హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
ఈరోజు నేను ఎగ్ రైస్ చేయబోతున్నాండి. మంచిగా రెస్టారెంట్ స్టైల్లో బండి మీద చేసినట్టు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా చేసుకోండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. నేనైతే ఈరోజు 4 గుడ్లతోటి ఎగ్ రైస్ చేయబోతున్నాండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇట్లా ఇప్పుడు ఈ కడాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. 4 గుడ్లు కొట్టి ఒక కప్పులో పోసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇట్లా ఇట్లా కలుపుకొని ఆయిల్ వేడైనాక మొత్తం ఇలా పోసుకోవాలి. మంచిగా ఇట్లా మొత్తం వెళ్ళి పనుకొని మంచిగా పొంగింది కదండి. ఇది ఇట్లా తిప్పేసుకోవాలి. ఇక ఆమ్లెట్ మంచిగా అయింది కదండి. ఇది ఇప్పుడు వేరే ప్లేట్లో తీసుకోవాలి. ఆమ్లెట్ పక్కన పెట్టుకున్నాం కదండి. ఇలా ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ ఇట్లా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అదే నూనెలో ఇట్లా ఆనియన్ ఒకసారి కలుపుకోవాలండి. ఆనియన్ మంచిగా లైట్గా మగ్గింది కదండి. ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటే ఎల్లిపాయలు అల్లం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు అండి. ఇది పండుగ అయినాక ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక పావు కప్పు బీన్స్ చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలండి. పావు కప్పు క్యారెట్లు నీట్గా గీరి చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఒక పావు కప్పు క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలండి. ఒక 4 పచ్చిమిరపకాయలు ఇట్లా చిన్న కట్ చేసి వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. కొద్దిగంత కొత్తిమీర వేసుకోవాలండి. ఇవన్నీ కొద్దిగా పండుగ అయినాక ఫ్రై చేసుకోవాలి. ఇలానే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. మరీ మెత్తగా మగ్గొద్దండి, జర పండుగ మగ్గిందాక మగ్గించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక పావు కప్పు క్యాబేజ్ కూడా వేసుకోవాలండి. ఇలా 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇదంతా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అంతా కలిసినాక ఇట్లా మనం ఆమ్లెట్ వేసి పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి. ఇవి ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా కలుపుకోవాలండి ఒకసారి. మంచిగా ఒక గ్లాస్ రైస్ మంచిగా ఉడకబెట్టుకోవాలండి. పుల్లలు ఉడకబెట్టుకొని మంచిగా చల్లార పెట్టుకొని ఇల్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిసిందాక కలుపుకోవాలండి. 1 టేబుల్ స్పూను సోయా సాస్ వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూను ఎనిగర్ వేసుకోవాలి. ఎనిగర్ లేకపోతే ఒక 2 నిమ్మకాయ ముక్కలు పిండుకోవాలండి మంచిగా. 1 టేబుల్ స్పూను చిల్లీ సాస్ వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా మంచిగా కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి. మంచిగా సన్న కట్ చేసుకొని నీట్గా కడుక్కొని ఇదంతా కలిసిందాక మంచిగా కలుపుకోవాలండి. ఎగ్ రైస్ రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేరే ప్లేట్లో తీసుకోవాలి. ఎగ్ రైస్ ఇలా చేసుకోండి రెస్టారెంట్ స్టైల్లో, రోడ్డు సైడు బండి మీద చేసినట్టు సూపర్ టేస్ట్ ఉంటుందండి. రెస్టారెంట్ స్టైల్ లెక్క ఇలా చేసుకోండి. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగా కుదిరిందండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా చాలా రకాలు చేసి మన ఛానల్లో అప్లోడ్ చేసి ఇలా చాలా రకాలు చేసి మన ఛానల్ అప్లోడ్ చేసిందండి, చూసి అవి కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి నా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి.